దిగ్భ్రాంతికరమైనటువంటి ఘటన దేశ IT రాజధాని బెంగళూరులో చోటు చేసుకుంది. దక్షిణ బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో అక్టోబర్ పదిన జరిగినటువంటి ఈ అత్యాచార ఘటన బాధితురాలు ఫిర్యాదుతో ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. మరి దీనిపైన అత్యాచార కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుడు ఇరవై ఒక్కేళ్ల జీవన గౌడ ఆయన పేరు, అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అతడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అయితే నిందితుడు ఆరో సెమిస్టర్ విద్యార్థి, బాధితురాలు ఏడో సెమిస్టర్ విద్యార్థి. అయితే బ్లాక్ లాగ్స్ కారణంగా ఆ సెమిస్టర్లో కొనసాగుతున్నాడు ఆయన. ఎఫ్ఐఆర్ ప్రకారము నిందితుడు బాధితురాలికి నిందితుడికి ఒకరికొకరు పరిచయం ఉంది. సంఘటన జరిగిన రోజు బాధితురాలు తనకు సంబంధించినటువంటి కొన్ని వస్తువులు తీసుకోవటానికి ఆయనకు ఫోన్ చేసింది, కలిసింది ఆయన. అయితే కొద్ది గంటలకే లంచ్ బ్రేక్ తరువాత బాధితురాలికి పలుసార్లు ఫోన్ చేసి ఏడో అంతస్తులో ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ బ్లాక్ రమ్మని చెప్పాడు ఆయన. దాంతో అక్కడికి వెళ్ళినటువంటి ఆమెను బలవంతంగా ముద్దు పెట్టుకోబోయాడు. ఆమె లిఫ్ట్ ఉపయోగించి వెళ్ళడానికి ప్రయత్నించింది. అయితే ఆరో అంతస్తు వరకు కూడా ఆమెను అనుసరించాడు. పురుషుల వాష్రూమ్లోకి లాక్కెళ్ళి లైంగిక దాడికి పాల్పడ్డాడు. వాష్రూమ్ తలుపు గడియపెట్టి ఆ సమయంలో ఆమె ఫోన్ రింగ్ అవుతున్నా కానీ స్విచ్ ఆఫ్ చేశాడని ఎఫ్ఐఆర్లో రాసి రాయబడింది. అయితే ఈ సంఘటన మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై వరకు కూడా నిమిషాల వరకు జరిగిందని భావిస్తున్నారు. అత్యాచారం గురించి బాధితురాలు తన ఇద్దరు స్నేహితులకు స్నేహితురాలకు చెప్పి కన్నీటి పర్యంతం అయినట్లు తెలుస్తుంది. మరి అయితే నిందితుడు ఆ యువకుడు తర్వాత ఆమెకు ఫోన్ చేసి నీకు గర్భనిరోధక మాత్రలు కావాలా అని అడిగినట్లు కూడా ఎఫ్ఐఆర్లో తెలియజేయబడింది. మరి తనపైన జరిగినటువంటి దాడితో భయపడిపోయిన బాధితురాలు ఫిర్యాదు చేయడానికి మొదట్లో సంకోచించింది. తర్వాత విషయం తల్లిదండ్రులకు చెప్పడంతో కుమార్తెను వెంటబెట్టుకొని వెళ్ళి హనుమ హనుమంత నగర్ పోలీస్ స్టేషన్లో అక్టోబర్ పదిహేనున ఫిర్యాదు చేశారు. మరి ఘటనా స్థలానికి స్థలంలో గురువారం నాడు పోలీసులు సీన్ రీక్రియేషన్ చే చేపట్టారు. అత్యాచారం జరిగిన ఏడో అంతస్తులో ఎటువంటి సీసీటీవీ కెమెరాలు లేవని, ఆధారాలు సేకరించడం కష్టంగా మారిందని పోలీసులు అధికారులు చెప్తున్నారు. పోలీసు అధికారులు అయితే ఫోరెన్సిక్ డిజిటల్ ఆధారంగా దానికోసం ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అయితే ఈ ఘటన కర్ణాటకలోని రాజకీయ దుమారం రేపుతుంది. మరి ప్రతిపక్ష బీజేపీ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది అనేటటువంటి విధంగా రాజకీయం అయితే ఇప్పుడు దుమారం రేపుతుంది. కేవలం నాలుగు నెలల్లోనే మహిళలపై తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అత్యాచారాల ఘటనలు జరిగాయని, ఒక్క బెంగళూరులోనే నూట పద్నాలుగు సంఘటనలు చోటు చేసుకున్నాయని ప్రతిపక్ష నేత ఆర్ అశోక ఆరోపిస్తున్నారు. నమస్తే.